మనం రోజులో ఎక్కడైతే ఎక్కువ స్పెండ్ చేస్తామో ఆ ప్లేస్లో మన చుట్టూ ఇలా మొక్కలు పెంచుకుంటే చూడటానికి అందంగా ఉండడమే కాకుండా మనకున్న స్ట్రెస్ని తగ్గించి మన మైండ్ని రీఫ్రెష్ చేస్తుంది. అంతేకాదు, మనం ఇండోర్లో పెంచుకునే మొక్కల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాలుష్యాన్ని తగ్గించి ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది. నేనైతే సీజన్ బట్టి నా ఇండోర్ మొక్కల్ని మార్చుకుంటూ ఉంటాను. సీజన్ బట్టి అని ఎందుకన్నానంటే, మామూలుగా అయితే లీఫీ అంటే లీఫీ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవైతే ఎండలో అయినా లేదంటే ఇండోర్లో అయినా ఉంటాయి. కానీ ఇలా ఫ్లవరింగ్ వచ్చే మటుకు కంపల్సరిగా ఎండ అయితే కావాలి. సో ఎండలో పెట్టి అవి బ్లూమింగ్ వచ్చిన తర్వాత ఇలా తీసుకొచ్చి అందంగా ఇంటి ముందు అలంకరించుకుంటాను. ఎప్పుడు ఒకే మొక్క, ఒకే చెట్టు ఒకే ప్లేస్ లో ఉంటే బోర్ కొడుతుంది కదా, అందుకని ఇలా మార్చుకుంటూ ఉంటాను. అలా కిందకి పైకి మార్చాలంటే మనం ఇలా పెద్ద కుండీలో పెట్టామంటే మొక్కల్ని మార్చడం కష్టం, అవి బరువు కూడా ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి నేను చిన్న కుండీల్లో ఇలా మొక్కల్ని పెట్టుకుంటాను. ఇక ఈ చెట్టుకున్న పూలన్నీ రాలిపోయిన తర్వాత తీసుకెళ్లి మళ్ళీ పైన పెట్టేస్తాను. ఇక ఇప్పుడైతే నా దగ్గర ఉన్న ఈ మొక్క గురించి చెప్తాను. ఈ మొక్క పేరు వచ్చేసి గార్లిక్ వైన్ అని పిలుస్తారు. ఈ మొక్క బ్లూమింగ్ వచ్చేసి డిసెంబర్ నుంచి మార్చి ఏప్రిల్ వరకు వస్తుంది. ఈ పువ్వులు త్రీ షేడ్స్లో వస్తాయి. మొగ్గల్లో ఉన్నప్పుడు ఒక కలరు, పూసిన తర్వాత ఒక కలరు, అది రాలిపోయే ముందు బాగా లైట్ కలర్లోకి వచ్చేస్తుంది. ఒకసారి ఇలా పూయడం స్టార్ట్ అయిందంటే అన్ని ఒకేసారి వచ్చేస్తాయి. ఇక అలా పూసిన పూలు మన కళ్ళని అట్రాక్ట్ చేసుకుంటాయి. ఆ మొక్క ఫుల్ ఫ్లవరింగ్తో ఉన్నప్పుడు మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది. అంతేకాదు, ఈ మొక్క చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని చెప్తారు. ఈ మొక్కని గార్లిక్ వైన్ అని పిలుస్తారు. ఆ మొక్క ఆకు కట్ చేసి స్మెల్ చూస్తే గార్లిక్ స్మెల్ వస్తుంది, అందుకేనేమో దీనికి ఆ పేరు పెట్టారు. యాక్చువల్లీ ఇది చెప్పాలంటే క్రీపర్ అన్నమాట. ఈ మొక్క తీగలాగా పాకదు, కానీ దానికి సపోర్ట్ దొరికిందంటే పై ఫ్లోర్ వరకు వచ్చేస్తుంది. కింద ప్లేస్ ఉందంటే పందిర్లాగా కానీ లేదంటే ఫ్లోర్ కైనా అల్లించుకోవచ్చు. నేనైతే ఎక్కడికంటే అక్కడ మార్చుకోవడానికి బాగుంది కదా అని చెప్పేసి ఇలా చిన్న పాట్లోనే ఉంచేసాను. ఇక మనం పెట్టే పాట్ సైజుని బట్టి అది దాని గ్రోత్ డిపెండ్ అయి ఉంటుంది. ఇక ఈ మొక్క పెస్ట్ విషయానికి వస్తే నాకు తెలిసి ఇంతవరకు పెస్ట్ ఏమీ అటాక్ అవ్వలేదు. దీనికి ఉన్న ఘాటు స్మెల్కి పెస్ట్ అయితే అటాక్ అవ్వదు. ఇక నార్మల్ గానే దీనికి కంపోస్ట్లు కానీ లేదంటే కౌ మాన్యూర్ కానీ ఇస్తూ ఉంటాను. దీనికి ప్రత్యేకమైన కేరింగ్ కూడా అంత అవసరం లేదు. ఇక వాటరింగ్ విషయానికి వస్తే ఇండోర్లో ఉన్నప్పుడు డైలీ వాటర్ అవసరం లేదు, కానీ ఎండలో ఉన్నప్పుడు డైలీ వాటరింగ్ ఇవ్వాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఈ మొక్క వచ్చేసి సింగోనియం జాతికి చెందింది, ఫిలోడెండ్రన్ అని పిలుస్తారు.
ఈ మొక్కను కూడా నేను చిన్న కుండీలో పెట్టేసుకున్నాను. ఇది బిర్యానీ పాట్ అనమాట. దానికి థ్రెడ్ చుట్టేసి దాన్ని ఇలా పెట్టేసుకున్నాను. సో ఇదైతే ఇండోర్ ప్లాంట్, దీనికి మీడియం సన్లైట్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ చామంతి. ఇది కూడా చిన్న పాట్లో పెట్టుకున్నాను. బ్లూమింగ్ వచ్చిన తర్వాత తీసుకొచ్చి కింద డెకరేషన్గా పెట్టుకుంటాను. ఈ మొక్క అయితే సీజనల్ ప్లాంట్ అనమాట. ఇయర్లీ వన్సే బ్లూమింగ్ వస్తుంది. దీనికి నార్మల్గా నేను ఏ కంపోస్ట్ వాటర్ అయితే నా మొక్కలకి ఇస్తానో సేమ్ దీనికి కూడా అదే ఇస్తాను. ఇక ఈ చామంతి ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు దీని బ్లూమింగ్ చూడొచ్చు.
ఇది వచ్చేసి మా మెయిన్ డోర్ గుమ్మం ముందు ఉన్న వ్యూ అనమాట. హాల్లో టీవీ చూస్తూ ఉంటే ఎదురుగా ఈ వ్యూ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్పైడర్ ప్లాంట్. ఇండోర్ ప్లాంట్స్లో one of the best indoor plant అని చెప్పొచ్చు. ఈ మొక్క ఇండోర్లో ఉన్న ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది. Low maintenance and best indoor plant అని చెప్పొచ్చు. ఈ మొక్కకి డైరెక్ట్ సన్లైట్ కూడా అవసరం లేదు. డే లైట్ కొంచెం మీడియం లైట్ సరిపోతుంది. వీటిని కూడా చూసారు కదా, చాలా చిన్న పాట్స్లో వేసుకున్నాను. వీటికి సైడ్న బేబీ ప్లాంట్స్ వస్తాయి, వాటి ద్వారా మరిన్ని మొక్కల్ని చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాలియస్ ప్లాంట్. దీన్ని కటింగ్ ద్వారా ఈజీగా ప్రొపగేట్ చేసుకోవచ్చు. ఈ కటింగ్ కూడా నేను రీసెంట్గా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ స్టెమ్ కటింగ్స్ తెచ్చుకున్నాను. బిఫోర్ అయితే నా దగ్గర ఉండే కానీ ఇప్పుడైతే లేవు, అందుకని చెప్పేసి అక్కడ నుంచి కటింగ్స్ తెచ్చుకున్నాను. అలా తెచ్చిన కటింగ్స్ అయితే మొదటగా ఇలా నీళ్ళలో పెట్టేసుకున్నాను.
ఇలా పెట్టిన ఒక వన్ వీక్ అయితే ఇలా రూట్స్ కూడా వచ్చేసాయి.
నెక్స్ట్ దీన్ని ఒక కుండీలో ప్లాంటేషన్ చేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడైనా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు నా దగ్గర లేని మొక్కలు ఉన్నాయనుకోండి, ఇలా కొమ్మలు తెచ్చేసుకొని నీళ్ళల్లో పెట్టేసి అవి వేర్లు వచ్చిన తర్వాత దాన్ని కుండీలో మార్చుకుంటాను. ఈ కోలియస్లో చాలా రకాలు ఉంటాయన్నమాట. నాకైతే చాలా ఇష్టము. కలర్ కలర్గా లీవ్స్ కలర్ఫుల్గా కనిపిస్తాయి. వీటికైతే తప్పనిసరిగా ఎండ అయితే కావాలి. ఇవి వచ్చేసి చాలా సెన్సిటివ్ ప్లాంట్స్. నీళ్లు ఇవ్వడం కొంచెం లేట్ అయినా సరే వడిలిపోతూ ఉంటాయి. అలానే కొంచెం మీడియం సన్లైట్ అయితే సరిపోతుంది. టోటల్గా ఎండ తగలకుండా ఉన్న ప్లేస్లో పెట్టినట్లయితే ఆకులు అనేవి రాలిపోతూ ఉంటాయి. నెక్స్ట్ మీడియం సన్లైట్లో పెట్టినప్పుడు వాటరింగ్ అనేది సాయిల్ మాయిశ్చర్ని బట్టి ఇస్తూ ఉండాలి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గ్రీన్ కొమ్మ అయితే నిన్న తెచ్చుకున్నాను. చెట్టు నుండి కట్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్ కొమ్మ అయితే చాలా వాలిపోయి ఉంది, ఇంకా ఉండదేమో అనుకున్నాను. నీళ్ళల్లో పెట్టిన తర్వాత మళ్ళీ యాస్టీస్గా వచ్చేసింది. ఇందులో గ్రీన్ కలర్ ఉన్న కొమ్మ చాలా ఫంగస్ వచ్చి కుళ్ళిపోయిందనమాట. దాన్ని కుళ్ళిపోయిన వరకు తీసేసి నీళ్లు కూడా మార్చేసి మళ్ళీ పెట్టేసుకున్నాను. Next pink and light green కాంబినేషన్లో అందంగా కనిపించే ఈ మొక్క పేరు వచ్చేసి పోట్ లిల్లీ అంటారు. ఇది కూడా అంతే, ఒక చిన్న కొమ్మ పెట్టామంటే గ్యాప్ లేకుండా కుండీ మొత్తం అల్లేసుకుంటుంది. ఈ మొక్క కూడా మీడియం సన్లైట్ సరిపోతుంది. ఈ మొక్క కూడా పెస్ట్ అటాక్ అనేది అసలు ఉండదన్నమాట. ఈజీ మెయింటెనెన్స్, టైంకి నీళ్లు పోస్తూ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ హార్ట్ లేదంటే పర్పుల్ క్వీన్ అని కూడా పిలుస్తారు. ఇది కూడా చిన్న స్టెమ్తో పెంచేసుకోవచ్చు అనమాట. దీన్ని హ్యాంగింగ్ పాట్లో వేసుకున్నాను. దీనికి కూడా మీడియం సన్లైట్ కావాలి. దీనికి చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఇవి పర్పుల్ కలర్లో హార్ట్ షేప్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనీ ప్లాంట్. ఇది ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది. అలానే దీని మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది. అండ్ దీనికి ఎక్కువ సన్లైట్ కూడా అవసరం లేదు, మీడియం సన్లైట్లో బాగా వస్తుంది. ఈ మనీ ప్లాంట్ని కుండీల్లో చాలా స్ప్రెడ్ చేశాను. ఇవైతే ఇంట్లో కూడా ఎండ లేకుండా కూడా పెరుగుతాయి అన్నమాట. దీన్నైతే వాటర్లో కూడా నేను పెంచేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇవి నేను ఇంటి ముందు పెట్టుకున్నాను. నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఎండ అయితే పడుతుంది.
మా ఏరియా వాటర్లో ఫ్లోరైడ్ ఎక్కువగా ఉంటుంది, దాంతోపాటు డస్ట్ కూడా ఉంటుంది. మొక్కల మీద వాటర్ స్ప్రింకిల్ చేసినా సరే ఆ మరకలు అనేవి ఆకుల మీద అలానే ఉండిపోతాయి.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రబ్బర్ ప్లాంట్. దీన్ని కూడా కొమ్మ ద్వారా పెంచేసుకోవచ్చు అనమాట. దీని ఆకులు కూడా చాలా థిక్గా ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది బటర్ఫ్లై ప్లాంట్. దీనికి కూడా ఎండ మీడియం సన్లైట్ కావాలి. వీటి లోపల చిన్న చిన్న బల్బ్స్ ఉంటాయన్నమాట. ఒక్కసారి పెట్టామంటే వాటిని ఈజీగా మరిన్ని కుండీల్లోకి స్ప్రెడ్ చేసుకోవచ్చు.
ఈ మొక్క కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఎప్సమ్ సాల్ట్ ఇస్తే సరిపోతుంది. ఇంకా మనం ఏ మొక్కకైనా వాటరింగ్ అనేది మాయిశ్చర్ చూసుకొని ఇస్తూ ఉండాలి. ఇక గుమ్మంలోంచి లోపలికి ఎంటర్ అవగానే ఇలా స్టాండ్ మీద బుద్ధ స్టాచ్యూని పెట్టుకున్నాను. అలానే ఎండ అస్సలు అవసరం లేకుండా ఇండోర్లో ఈజీగా పెంచుకునే ఈ జెడ్ జెడ్ ప్లాంట్ అయితే పెట్టేసుకున్నాను. ఈ జెడ్ జెడ్ ప్లాంట్ కూడా అంతకుముందు పెద్ద కుండీలో పెట్టాను. దాన్ని డివైడ్ చేసి ఇలా చిన్న కుండీలోకి స్ప్రెడ్ చేసుకున్నాను. అసలు మదర్ ప్లాంట్ వచ్చేసి పైన ఎండలో పెట్టుకున్నాను. టెర్రస్ పైన గార్డెన్ లో ఇలా పామ్స్ ఉన్నాయన్నమాట. వాటి నుంచి ఆకులు కట్ చేసుకొచ్చి ఇలా బుద్ధాకి రెండు సైడ్లా పెట్టుకున్నాను.
అలానే బుద్ధ పక్కన గుండు పూలు కూడా ఒక్కసారే పూస్తాయి కదా, అలా పూసిన పూలు అలానే ఉండిపోతాయి. అందుకని చెప్పేసి ఇలా ఇండోర్లో అప్పుడప్పుడు డెకరేటివ్గా యూస్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి అంబ్రిల్లా పామ్ పెట్టుకున్నాను. చిన్నగా అంబ్రిల్లా షేప్లో ఉంటుంది. ఇది కూడా చిన్న పాట్లో పెట్టు. దీనికి కూడా మీడియం సన్లైట్ ఉంటే సరిపోతుంది.
కున్నాను.
నా దగ్గర ఉన్న మొక్కలనే కాదు, స్టాచ్యూస్ని కూడా అటు ఇటు మారుస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మొదట్లో జింజర్ వైన్ చూపించాను కదా, అది బ్లూమింగ్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ మొక్కను తీసేసి ఇలా బిళ్ళగన్నేరు మొక్కలను అయితే పెట్టేసుకున్నాను. వీటిలో కూడా చాలా కలర్స్ అయితే ఉంటాయి. రెడ్ కలరు, ఇలా డార్క్ పింక్, మామూలుగా అయితే మనకి పర్పుల్ కలర్ ఎక్కువగా కనిపిస్తుంది కదా. అండ్ వీటిని కూడా కొమ్మలతో పెంచేసుకోవచ్చు. అలానే వీటికి సీడ్స్ కూడా వస్తాయి. ఇక వీటి పూలు వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులు పూలు ఉంటూనే ఉంటాయి. వీటిని కూడా చిన్న కుండీలో పెట్టాను కదా, సో పూలు ఎక్కువగా రావడానికి నెలకొకసారి ఎప్సమ్ సాల్ట్ని ఇస్తూ ఉంటాను. ఇక ఎప్పుడు పూలు ఉంటాయి కాబట్టి ఎండిపోయిన పూలు మనం ఎప్పుడప్పుడు తీసామంటే కొత్త పూలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ చామంతికి ఎండ కావాలి కదా అని చెప్పేసి ఇక్కడ సైడ్ బయట హ్యాంగ్ చేశాను. ఇక్కడైతే ఎండ కూడా బాగా వస్తుంది. సో పూసిన పూలు అలానే ఉన్నాయి చూడండి. ఇవి పూసి దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది. మనకి పూలు పూసే మొక్కలకైనా సరే, గ్రీనరీగా మొక్కలు ఉండాలన్నా సరే ఎప్సమ్ సాల్ట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం పెంచుకునే ఇండోర్ మొక్క కానివ్వండి, అలానే అవుట్డోర్ మొక్కకైనా సరే ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది ఇవ్వడం వల్ల మన మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. చెప్పాను కదా, నాకు ఇష్టమైన ఈ బటర్ఫ్లై ప్లాంట్ని చాలా మొక్కల్లో చాలా కుండీల్లో స్ప్రెడ్ చేశాను అని. ఇక్కడ వచ్చేసి బిళ్ళగన్నేరు కొమ్మని, చిన్న కొమ్మని విరిచి ఇక్కడ కుండీలో గుచ్చాను. నెక్స్ట్ ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్ అనమాట. దీనికి కూడా తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న మొక్క పేరు వచ్చేసి డెవిల్ బ్యాక్ బోన్. దీన్ని ఎక్కువగా ఫెన్సింగ్కి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. ఇది కూడా అంతే, కొమ్మ ద్వారా పెంచేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి చిన్న స్నేక్ ప్లాంట్ అనమాట. స్నేక్ ప్లాంట్లో చాలా రకాలు ఉంటాయి, అందులో ఇదొకటి. దీనికి కూడా అసలు వాటరింగ్ అస్సలు అవసరం లేదు. ఇంకా వాటరింగ్ ఎక్కువైతేనే అవి కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో వాటర్ చాలా తక్కువ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి కెలాడియం ప్లాంట్. దీనిలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇది వచ్చేసి లైట్ షేడ్ వచ్చిందనమాట, గ్రీన్ కి మధ్యలో ఇలా పింక్ కలర్. నాకైతే ఇలా కలర్ఫుల్ గా కనిపించే లీఫీ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇండోర్ లో ఈజీగా పెంచేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎలిఫెంట్ ఇయర్ అనమాట. ఇవి కూడా కింద ఆనియన్ గడ్డల్లా ఉంటాయి, చిన్నవి. ఒక్కటి ఉందంటే చాలు, మనం ఎక్కువ స్ప్రెడ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి బెస్ట్ ఇండోర్ ప్లాంట్ అని చెప్పొచ్చు. ఇదైతే వాటర్లో కూడా పెంచేసుకోవచ్చు. దీని పేరు వచ్చేసి సింగోనియం. అండ్ దీనిలో కూడా కలర్స్ ఉంటాయి. నా దగ్గర అయితే light green and dark green ఉన్నాయి. కుండీలో చిన్న కొమ్మ పెట్టామంటే చాలు, ఇలా బుషీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మదర్ ఆఫ్ థౌజండ్ ప్లాంట్. ఇది కూడా నాకు బాల్కనీలో చాలా పెద్దగా ఉందన్నమాట. బాల్కనీలో ఉన్న మొక్క అటు ఇటు తిరుగుతుంటే తగిలి కొమ్మ విరిగిపోయిందనమాట. ఆ కొమ్మ అలా పడేయకుండా నీళ్ళలో పెట్టేశాను. నెక్స్ట్ దీని నేమ్ వచ్చేసి ఎగ్జాండు. ఇది కూడా ఇండోర్ ప్లాంట్ అనమాట. ఎండ అవసరం లేకుండా ఈజీగా పెరిగిపోతుంది. వాటి ఆకులు వచ్చేసి మంచిగా డిజైన్ వేసినట్లుంటాయి. చెప్పాను కదా మొక్కల్ని అటు ఇటు మారుస్తూ ఉంటానని చెప్పేసి, ఇక్కడ నాకు మీడియం సన్లైట్ వస్తుందన్నమాట. సో అందుకని ఇక్కడ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి తులసి మొక్క.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మనీ ప్లాంట్ అనమాట. చెప్పాను కదా నేను మనీ ప్లాంట్ కలెక్షన్ చాలా ఉంటుందని. అలానే ఇక్కడ తమలపాకు కూడా, చిన్న తమలపాకు అనమాట, అది కూడా పెట్టుకున్నాను. ఇక్కడ రెండు కలిసి ఉన్నాయి కానీ పార్ట్స్ అయితే డివైడ్ గానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి స్నేక్ ప్లాంట్, ఇది కూడా నేను దీని నుంచే డివైడ్ చేశాను మొక్కల్ని. నెక్స్ట్ వచ్చేసి జేడ్ ప్లాంట్, ఇది కూడా టూ ఇంచ్ కొమ్మతో పెట్టాను. చూడండి ఎంత పెద్దగా అయిందో. అసలు మదర్ ప్లాంట్ వచ్చేసి పైన టెర్రస్ పైన పెట్టాను, దాని నుంచి చిన్న కొమ్మని ఇక్కడ పెట్టాను అనమాట. ఇప్పుడైతే ఇంత పెద్దగా అయిపోయింది. ఈ మొక్క కూడా మీడియం సన్లైట్ కావాలన్నమాట. మనం లోపల పెట్టామంటే కొన్ని రోజులకి అంటే వన్ వీక్ అలా ఆకులు అనేవి ఊడిపోతూ ఉంటాయి. అదే ఎండ తగిలిందంటే ఆకులు అయితే ఫ్రెష్గా అలానే చెట్టుకుంటాయి అనమాట. ఇందాక గ్లాస్ బాటిల్లో చూపించాను కదా, ఈ కొమ్మ నుంచే అది విరిగిపోయింది. ఆ కొమ్మని అలా బాటిల్లో పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇది చూసారా ఎంత పెద్దగా అయిందో, మదర్ ఆఫ్ థౌసండ్ ప్లాంట్ అంటారు. మామూలుగా అయితే ఈ మొక్క చిన్నగా బుషీగా ఆకులు పెద్దగా ఇలా సైడ్న చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ వస్తాయి. కానీ ఈ మొక్క ఏమో ఆకుల సైజ్ చిన్నగా అయిపోయి హైట్ పెరిగిందనమాట. మామూలుగా అయితే ఆకు సైజ్ చాలా పెద్దగా వస్తుంది. కొన్ని రోజులు ఇంట్లో పెట్టుకోవచ్చు, కానీ దీనికి కూడా మీడియం సన్లైట్ కావాలి. నెక్స్ట్ ఈ మొక్క వచ్చేసి డెసీనియా అనమాట. దీనిలో కలర్స్ ఉంటాయి. నా దగ్గర పింక్ కలర్లో కూడా ఉంది. ఇదైతే green colour and light green కలర్లో ఉంది. సేమ్ ఇలానే పింక్ కలర్ లీవ్స్తో ఉంటుంది. అది అయితే పైన టెర్రస్ మీద ఉంది. నెక్స్ట్ ఇక్కడ బ్రహ్మకమలం పెట్టుకున్నాను. దీనికి కూడా ఎక్కువ ఎండ అవసరం లేదు, మీడియం సన్లైట్ సరిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను బాల్కనీలో పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి చైనీస్ లక్కీ బ్యాంబూ అంటారు. ఇది కూడా అంతే, చిన్న కొమ్మతో పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంట్లో బాటిల్స్లో పెట్టుకున్నాను మనీ ప్లాంట్ అని చెప్పాను కదా, ఇవి అనమాట. ప్రస్తుతానికైతే ఇండోర్లో ఉన్న మొక్కలైతే ఇవేనండి. ఇంకా మొక్కలైతే ఉన్నాయి, అవి టెర్రస్ మీద పెట్టాను. చెప్పాను కదా కిందకి పైకి మారుస్తూ ఉంటాను అని చెప్పి. ఇప్పుడు ఈ మొక్కలు కింద ఉన్నాయంటే కొన్ని నెలల తర్వాత ఈ మొక్కల్ని పైకి షిఫ్ట్ చేసి పైన ఉన్న మొక్కల్ని కిందకి తెస్తా అనమాట.
సో నేను చూపించిన మొక్కలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని గార్డెనింగ్ వీడియో అప్డేట్స్ కోసం stay tune. Thank you for watching. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.